శ్రీ రామ దేవుని కథ. నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షటం చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోవాలనే బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమే వెళ్చున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్చున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనం సంపాదించుకుంటకు కాశీకి వెళ్చున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెడితే గంగాస్నానం దొరుకుతుంది, విశ్వేశ్వర దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందు మాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెడితే నీకు ధనం మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెప్తాం, వింటావా అని అడిగారు. నాగమ్మంటూ అది ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలమును రాజ్యం కలదు. ఆ రాజ్యం పాలించేవారు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టియాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అతడది పట్టుకుని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు రాణులకే ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ ఏక సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రుడితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా మునివారిద్దరికీ బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటకను చంపి, శివుని విల్లు విరిచి, సీతను పెండ్లియాడి, అహల్య శాప విమోచనం చేసి, పరశురాముని గర్వభంగం చేసి, కైకవరము చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసములో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమునకేగి లంకాదహనం చేసి రావణాసురుణ్ణి వధించి విభీషణునకు పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖంగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఈ విప్రునకు మరలా రామదేవుని వ్రతకథ విధానం ఇట్లు చెప్పిరి. ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ బ్రాహ్మదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు అంతా కలిసి తినవలెను.
ఆ విధంగా ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పినది విన్న నాగంబంటు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యా పిల్లలతో కలిసి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు రామదేవుని వ్రతము ఆచరించి కథ చెప్పుకుని తత్ఫలితముగా ధనలాభము కలుగుటను గుర్తించినాడు. అందువలన ఐదైదు వారములతోనే ఆపివేయకుండా తదనంతరము కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులతూగుతున్నాడట. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలననుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెం ధనం మూటగట్టుకుని కాశీకావిడి భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంబంటు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను. ఆ మరునాడు కుమారుడు యాయావారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను విందువుగాని రావమ్మా అని పిలువగా ఆ తల్లి, నాయనా ప్రొద్దునే దాసిది పాచి పనికి వచ్చేవేళ వంటవేళ అయినది, ఇప్పుడు కథ వినలేను అనెను. మళ్ళీ రాత్రివేళ కథ చెప్తాను విందువుగాని రావమ్మా అనగా, ఇప్పుడేం కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. ఆ కారణంగా రామదేవునకు కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగునే వెళ్ళి పొదలుపెట్టగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొల్లిగిల్లి ఇరుగు పొరుగు వారిండ్లలోకి వెళ్ళిపోయాను. పూర్వం నుండి ముష్టి ఎత్తుకునే చిల్లి రాగి చెంబు కూడా దొర్లి వెళ్ళిపోవచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోతూ ఉండగా తల్లి ఆ కంచము ఎంచు పట్టుకుని లాగిందట. అంతటన సగం అంచుగల భాగం ఓడిపోయి మిగిలినది పక్కింటికి వెళ్ళిపోయినదట. మరునాడు ఏదో పని మీద పొరుగింటికి వెళ్ళిన నాగంభట్టు భార్య వారింటిలో ఉన్న సగం అంచు కంచమును చూసి, ఈ కంచం మాదే అన్నదట. అందుపై ఆ ఇంటివారు, మీ కంచం ఎంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేం మీ ఇంటికి వచ్చినామా, మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నారట. నాగంభట్టు భార్య, అలాగున కాదు, మా ఇంట్లో ఈ కంచము సగం అంచు ఉన్నది, పట్టుకొస్తానని తన ఇంటికి వచ్చి ఇంటిలో ఉన్న కంచం ఎంచు పట్టుకుని వెళ్ళి అంచును కంచమును దగ్గర పెట్టు చూడగా ఆ రెండును అతుక్కుపోయెను. కానీ మొత్తం కంచం మాదే అని ఆ పొరిగింటి వారే ఉంచివేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుపడి ఇంటికి వచ్చినదట.
అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, అవును, రామదేవుని కథను చెబుతాను, ఇప్పుడైనా వింటావా అమ్మా అని అడిగను. కానీ ఆ తల్లి, నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకుని బ్రతుకుతాను, రామదేవుని కథ మాత్రం వినను అని అన్నది. మరియు ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లిని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లెలిని వెంటబెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్ళేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనం మూటగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరి చివరకు వచ్చినాడు. అక్కడొక కోనేరు కనిపించినది. ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కొనుచుండగా ఎక్కడి నుండో ఒక పెద్ద గరుడు పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడుగుగా నారాయణ భట్టు, ఏమున్నది నాన్నగారు, యథాప్రకారం నాకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. యాయావారపు చెంబు కూడా దొర్లిపోవుచుండగా నేను చెల్లి చూచి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలినది. మిగతావన్నీ వెడిలిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిగిర్లి ఇరుగు పొరుగు వారింటికి పోవుచున్నది. అప్పుడు అమ్మ చూచి కంచం ఎంచు పట్టుకుని లాగగా సగం ఎంచు మనకి, సగము పొరుగింటి వారికి వెళ్ళిపోయినది. మరునాడు ఉదయమున లేచి వారింటికి నిప్పు కొరకై వడలి వారింటిలో కంచం ఎంచు చూచి కంచం ఎంచు మాది అన్నదట. అంతటా వారు, మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా, మేం మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచం ఎంచు పట్టుకొస్తానని తీసుకువెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండునూ అతుక్కుపోయెను. వారు దానిని మాదేనని తీసివేసుకున్నారు. అమ్మ, ఇప్పుడైనా రామదేవుని కథ చెప్తాను వింటావా అని అడుగగా, నేను కథ వినను కార్యం వినను అన్నది. అందువలన రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయెను. చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి అమ్మ ఆజ్ఞాపించెను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడుగుగా, సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంటబెట్టుకుని వెళ్చున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకి ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేయుదును అని నారాయణ భట్టు అడుగగా, అతడు పెండ్లి వద్దు, పేరంటము అక్కర్లే అని చెప్పెను. మరికొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించినాడు. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడుగగా అతడు, నాకు పెండ్లి పేరంటం వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అనెను. మరలా వెళ్చుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించెను. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉండగా ఆ యువకుని చూచి నారాయణ భట్టు, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారున్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను అన్నాడా యువకుడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగుగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అనెను. అంతా గురువు బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకిష్టమైతే చేయండి అని అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకి నమస్కరించి అలాగెక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బది ఏగల నారాయణమ్మనిచ్చి పెండ్లి చేసినాడు. వారక్కడనే కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటున్నారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి, మీకు నాలుగు ఎకరముల భూమి ధారపోస్తాం, తీసుకోవలసిందని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, కథ అయిన పిమ్మట మేము తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుతో నీరు పోసి, ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించండని నాలుగు ఎకరముల భూమి వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. వారా నాలుగు ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దానిని కొంత ధనమును పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారు. ఎంత వెతికినా ఆయనకు నచ్చిన పుణ్య దంపతులు దొరకలేదు. ఒక రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి, ఫలానా తోటలో పుణ్య దంపతులున్నారు, వారిని తీసుకువచ్చి ఇల్లు ధనము దారపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారము మరునాడు ఉదయమున లేచి రాజు నారాయణమ్మను ఆమె భర్త ఉన్న తోటకు పదనారు మంది బోయిలను పల్లకిని పంపినాడు. వారక్కడకు వెడలి, ఏవండోయ్, మా దేశపు రాజుగారు ఒక రా ఒక గృహమును కొంత ధనమును మీ ఇద్దరకు దారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపినారు కనుక రావాల్సిందనగా వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి, తర్వాత వెడదాం అనగా బోయిలు కథ విన్న తర్వాతనే ఆ పుణ్య దంపతులను తీసుకుని వెళ్ళి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో ఆ గృహమును ధనమును వారికి దారపోసి వెళ్ళిపోయినారు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహమును నాలుగు ఎకరముల భూమిని అనుభవిస్తూ నిత్యమును రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడనే ఉండసాగారు. కొన్నాళ్ళయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలా మీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళి రామదేవుని తీసుకువస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమై వెడిలినాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఓ గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక గొల్లవాణిని చూచి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది నాయనా, నేను పుట్టుకతోనే అంధుడును. వాళ్ళు వడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చున్నాను. నా అవస్థే ఇలా ఉంది బాబు అన్నాడట. నారాయణ భట్టు, ఒక కథ చెప్తాను వినదవా అని అడిగాను. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవును కథ వ్రత విధానం అంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. అప్పుడతను, ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దైవానివో ఏ దేవుడవో చెప్పమనను. నారాయణ భట్టు నవ్వి, ఇది రామదేవుని కథ మహత్యం. ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలను. ప్రసాదానికి ఆవు పాలు, పంచదార, గోధుమ రవ్వ కలిపి ఐదు ఉండలుగా చేసి రామదేవునికి, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలతో తినవాలని చెప్పి వెళ్ళిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉన్నాడట. ఆ రాజును చూచి నారాయణ భట్టు, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగాడు. నాయనా, నా రాజ్యం పరాయి రాజులు తీసుకున్నారు. నేను సకుటుంబంగా పరారైపోతుండగా నా భార్య బిడ్డలు దారి తప్పిపోయారు. నా అవస్థ ఇలా ఉన్నది నాయనా అని రాజు చెప్పినాడు. సరే, నేను నీకు కథ చెప్తాను వింటారా అని నారాయణ భట్టు అడుగుగా ఆ రాజు అలాగే వింటాను, చెప్పవలసినది మహానుభావ అనిను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా వివరించెను. అంతటా ఆ రాజుగారి పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాను అనగా నారాయణ భట్టు, నేను దేవుడిని కాదు, ఇది రామదేవుని కథ మహత్యం. మీరు ఐదు లక్ష్మీవారంలో ఐదు ఆదివారంలో పూజ చేయమని చెప్పి వ్రత విధానం అంతయు ఇంకొక మారు చెప్పాను. నారాయణ భట్టు మరలా కొంత దూరం వెళ్ళగా అక్కడొక స్త్రీ విచారిస్తూ కూర్చుని ఉన్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు, ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడామె, ఏమున్నది నాయనా, నాకు చిన్నతనంలోనే పెండ్లైనది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్ళు చూచి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగును చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలాగున్నది నాయనా అని చెప్పినది. అప్పుడు నారాయణ భట్టు, నీకొక కథ చెప్తాను వింటావా అనెను. అలాగే వింటాను నాయనా చెప్పమన్నదామె. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినాడు. తరిమివేసిన తల్లిదండ్రి అత్తమామలు కూడా వచ్చినారట. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము అని అడిగాను. అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని వ్రతకథ మహత్యము. ఐదు లక్ష్వారములు ఐదు ఆదివారములు మానకుండా పూజ చెయ్యాలని వ్రత విధానం అంతా చెప్పి తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఓ గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావా అని అడిగెను. మా ఇంట్లో మడియాచారం కుదరవు కనుక ఇల్లు లేదు వాకిళ్ళు లేదు, వెళ్ళిపోండి అన్నదామె. అప్పుడు నారాయణ భట్టు, కోనేరు అయినా చూపించు తల్లి అని అడిగాను. అందుకామె తూర్పు దిశని ఈశాన్య మూలగా కోనేరున్నది, వెళ్ళమని చెప్పాను. నారాయణ భట్టు స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలు అరుగు మీదకే వచ్చి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదమును ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చదువుకుంచున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదములు ఇచ్చిన ఇచ్చినాడట. ఆమె పుచ్చుకుని లోనకి వెళ్ళిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షింతలు నెత్తి మీద వేసుకుని కొన్నింటి నా ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతను ఇలాగున వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనం అయినది. అప్పుడు యాయావారమునకు వెళ్ళిన తన భర్త వస్తే ఇల్లు గుర్తుపట్టలేడని ఆ ఇల్లాలు వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త వడ్లు మూటలు చేసుకుని ఇల్లు కనపడక కంగారుపడి అక్కడే నిలబడి ఉండెను. ఆమె చూచి, మన ఇల్లు ఇదే, ఇలా రండి అనెను. భర్త, ఇది మన ఇల్లు కాదు, నేను రానని చెప్పగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకయిందో చెప్తాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇమ్మన్నాడు. నేను మా ఇంట్లో మడియాచారం కుదరవు కనుక ఇల్లు ఇవ్వనని చెప్పాను. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమన్నాడు. నేను తూర్పు దిశగా ఈశాన్యమూల కోనేరున్నదని చెప్పాను. అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి అందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదంగా ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకుంచున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదములు ఇచ్చాడు.
నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షింతలు నెత్తి మీద వేసుకుని మరికొన్ని అక్షింతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యం అని చెప్పెను. అంతటా ఆమె భర్త, ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాల పాపిష్టిదాన, అతడు ఏ దిశగా వెళ్ళినాడు చెప్పమనగా ఈశాన్య మూలగా వెళ్ళినాడని చెప్పినది. అప్పుడు ఆయన మూటలక్కడ పెట్టి నారాయణ భట్టును వెదుగుచూ బయలుదేరును. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఈ బ్రాహ్మణునికి కనిపించెను. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సిందని మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామని అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెళ్చున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సిందని మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజ చేసుకుంటాము అనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగడం నా తప్పే, నేను మీ ఇంటికి ఇప్పుడు రాలేను, రామదేవుని వెతుకుటకు వెళ్చున్నాను, నేను ఏ దేవుడిని కాను, ఇదంతా రామదేవుని కథ మహత్యం. నీవు ఇంటికి వెడలి ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసుకోమని వ్రత విధానం అంతా చెప్పి నేను రామదేవుని వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకుని కథ చెప్పుకుని అష్టైశ్వర్యములతో తులతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యాలమ్మట పడి వెళ్చుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖం తిరిగి మూర్ఛిల్లి పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీరు ఇచ్చి భోజనం చేదురుగాని మా ఇంటికి రమ్మనను. నేను రామదేవుని వెతుకుటకు వెళ్చున్నాను, భోజనం మాత్రం చెయ్యను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తానన్నాడు. తూర్పు దిశ ఈశాన్యమూల ఒక కోనేరున్నది, వెళ్ళమన్నాడట రామదేవుడు. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండి పీటలు బామిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టునకు రాముడు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంట్లో భోజనం చేదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకుటకు వెళ్చున్నాను, నేనే రామదేవుడును అని చెప్పగా, అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా, అప్పుడు పులి చర్మంతో రుద్రాక్షలతో విభూతి రేఖలతో నడుమును నాగాభరణముతో శిరస్సున గంగతో ప్రక్కన పార్వతితో త్రిశూలము త్రినేత్రములతో నందివాహన రూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారినిట్లు స్తోత్రం చేసెను. ఈశ్వర స్తుతి. వందే శంభు ముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగదారం వందే పశునాంపతిం వందే సూర్యససంకవహ్ని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చావరదం వందే శివం శంకరం. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమాలికలతో మెరుపు తీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదాధరుడయి నెమలిపించము ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధంగా స్తోత్రం చేసెను. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం హోగి హృద్యాన్యగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టునకు రామదేవుడు ప్రత్యక్షం అవ్వాలి అనుకుని శ్రీరామస్తుతి. శ్రీమద్దివ్య మునీంద్ర చిత్త నిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భావ వాక్పయోధి ససినం స్మరణం చిన్మయం నిత్యం నీరద నీలకాయం మమలం నిర్వాణ సందాయకం శాంతం సత్వమనమయం శివకరం శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి హనుమత్సీత లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగను. అలాగే చేస్తాను గాని భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తే భోజనం చేస్తాను నేను. రామదేవుడు నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చెను. అప్పుడు సీతామహాతల్లి నాలుగు కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి పీటలు బామిడి కంచాలు వేసి వారు బంధుకోటి పరివారి సహితంగా రామదేవుని పరివారి సహితంగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించెను. అందరూ భోజనం చేసి కర్పూర తాంబూలంలో వేసుకున్న తరువాత నారాయణ భట్టు తనతో రావాల్సిందని కోరెను. అప్పుడు ముందు నారాయణ భట్టు అతని వెనుకనే రామదేవుడు బయలుదేరి వెళ్చున్నారు. అలా కొంత దూరం వెళ్ళి నారాయణ భట్టునకు వెనుక తిరిగి చూడగా అతనికి అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంతా నారాయణ భట్టు ముఖం తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయకలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీళ్ళిచ్చి ఏమి ఇలాగును పడిపోయినావు అని అడిగను. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు తపస్సులను తెలుసుకొనలేరు. మీ మహత్యం తెలుసుకుంటకు నేనెంతటి వాడును? నా తప్పును క్షమించి నాతో రావాల్సిందని రామదేవుణ్ణి నారాయణమంటూ మరలా ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తాను అని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇండ్లకు వెళ్ళినావో వారి ఇండ్లకు నన్ను కూడా నీ భుజాలపైకి ఎక్కించుకుని తీసుకువెళ్ళమనెను. నారాయణ భట్టు రామదేవుని తన భుజాలపైకి ఎక్కించుకుని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరి. ఆచట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చుని రామదేవుని కథ చెప్పుకొంచుండిరి.
ఈ విధంగా తొలుత విచారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారింటికి, గొల్లవానింటికి వచ్చిన వారందరూ రామదేవుని కథ చెప్పుకుంటుండగా విని వారికి అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యములు, ఎడాబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించినారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లెలి ఇంటికి కూడా తీసుకుని వెళ్ళగా అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకుంటుండచే సంతుష్టులై వారికి అష్టైశ్వర్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు చేతులు కడుక్కొంటకు నీళ్లు ఇచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చినది, సకల మర్యాదలు చేసినది. అప్పుడు నారాయణ భట్టు, మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను, నీవు నీ భర్త మన ఇంటికి రావలను, మనమందరం పూజ చేసుకుందాము అని చెప్పినాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషంతో అలాగే వస్తామని నారాయణమ్మ, ఆమె భర్త నారాయణ భట్టు రామదేవులతో సహా వారంతా బయలుదేరి వారి గ్రామ పొలిమేర్లకు వచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూచి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తున్నారని చెప్పినారట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకుని వచ్చి సంతోషంతో కుమారుని కుమార్తెను కౌగిలించుకోబోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చున్నాను. మీరు ఇంటికి వెళ్ళి నాలుగు మూళ్ళు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక, పంచదార, ఆవు పాలు కలిపి ప్రసాదం ఐదు ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధము చేసినాక కబురు చెయ్యండి, అప్పుడు నేను రామదేవుని తీసుకువచ్చేదనని చెప్పినాడు. వారు సంతోషంతో అతడు చెప్పిన ప్రకారం పూజకు అన్నిటినీ సిద్ధం చేసి అతనిని రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజాలపైకి ఎక్కించుకుని ఆ గ్రామంలో నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకుని వచ్చి ఆ రామదేవునితో, తండ్రి, మా ఇంట్లో మీరు కుడిపాదం పెట్టవలను అని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారింటిలో కుడిపాదం పెట్టేసరికి అది పెద్ద ఇంద్రభవనంగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడను, నిన్ను తప్ప అన్యమెరుగని వాడను, నీ భక్తుడును కాబట్టి అపరాధంగాను అపచారంగాను భావించక నాకున్న ఈ పుచ్చుపీటయే సింహాసనం అనుకుని దయ ఉంచి దానిపై తమరు కూర్చుండవలనని వినయముగా ప్రార్థించెను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అంతటా సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితంగా శ్రీరామచంద్రమూర్తి వారింటిలో ఆసీనులై వెలిసినారట. ఆ పూట రామదేవుడు వ్రతం చేసుకుని కథ చెప్పుకుని కథక్షింతులు తమ శిరస్సులపై ధరించేసరికల్లా ఎక్కడి నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెండ్లి చేస్తాము.
ఒప్పుకుంటారా అని అడుగుగా, పెండ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేద్దామని చెప్పి నాగంభట్టు పాకలు పందర్లు వేయించి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకి డెబ్బై ఏగాల పెండ్లి చేసినాడట. నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా మరలా రామదేవుని వ్రతం పట్టి ఆవుపాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం చేసి ఆవు నేతితో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్య మూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్ష్మీవారములు, ఐదు ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు వారికి ఆయురారోగ్యవృద్ధి, అష్టైశ్వర్యములు, ఎడాబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించినారట. ఈ నోము ప్రపంచమంతా నోచిరి. నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులయ్యి సుఖంగా ఉండిరి. రామదేవుని కథ సంపూర్ణము. మరిన్ని వీడియోస్ కోసం Kusha Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.